అందరికీ నమస్కారం. ఈరోజు కథ నువ్వే నా శ్వాస. ఓసిన తింగరి కోడలా, నువ్వేంటే నాకు ఇలా తగిలావు? మొగుడికి మూడు చెరువుల నీళ్లు తాగించే పెళ్ళాలని చూశాను గాని, బట్ ఫస్ట్ టైం మొగుడి ఇష్టాన్ని గౌరవించి వేరే దానితో పెళ్లి చేయాలనుకుంటున్న మొట్టమొదటి వ్యక్తివి నువ్వేనే అనింది వెటకారంగా. Thank you అత్తయ్య. నీ తింగర్దానా, నేనేదో నిన్ను పొగుడుతున్నట్లు thank you అంట. నాకు ఒక డౌట్ సీత. ఏంటత్తయ్య? అసలు నువ్వు వాడిని ప్రేమిస్తున్నావా అనగానే పాపకి సిగ్గు మొగ్గలేసింది. ఈ సిగ్గుకేం తక్కువ లేదు, కానీ మూసుకొని నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పవే. మూసుకొని ఎలా చెబుతారత్తయ్య? దీని పిచ్చితో నాకు పి పిచ్చి పట్టించేలా ఉంది అనుకుంటూ, ఇప్పుడు చెప్పు, వాడిని ప్రేమిస్తున్నావా? కళ్ళు కిందకి దించి సిగ్గుపడుతోంది. మాట్లాడి చావే, అలా సిగ్గుపడుతూ కూర్చుంటే నాకెలా తెలుస్తుంది? ప్రేమిస్తున్నావు కదా? నాకు తెలుసు అనింది సీత దగ్గరికి వచ్చి. లవ్ అని కాదు కానీ ఆయన అంటే నాకు గౌరవం, ఎందుకంటే నా జీవితాన్ని అన్యాయం కాకుండా కాపాడిన దేవుడు. ఓహో, నాకిప్పుడు అర్థమైంది. వాడిని దేవుడిలాగా చూస్తున్నావంటే దేవుడిని చూస్తూ పూజ చేయాలి కానీ ఆయన గుండెల్లో స్థానం అడగకూడదు అన్న ఫీలింగ్లో ఉన్నావు కదే. హా, అంత కరెక్ట్గా ఎలా చెప్పారత్తయ్య? నీ సోది ఆపవే. మొగుడిని ప్రేమించి వాడి గుండెల్లో స్థానం సంపాదించుకోవే అంటే వాడికి గుడి కట్టి పూజ చేస్తావా? నా తల్లే, నీలాంటి బంగారు కోడలు నాకు తప్ప ఎవరికీ దొరకదేమో అనింది కోడలు తెలివిని చూస్తూ. మరేం చేయాలత్తయ్యా? సీత, వాడిని నువ్వు మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నావని నాకు తెలుస్తుంది. ఒక్కసారి నీ ప్లేస్ని వేరే వాళ్ళకిచ్చి ఆలోచించవే, నీకు ఎంత బాధ కలుగుతుంది. వాడు నీకు పెళ్లి చేస్తాను అంటున్నాడుగా, వాడి ప్లేస్ నువ్వు వేరే వాడికి ఇచ్చి చూడు, పెళ్లి చేసుకోగలుగుతావా అనగానే కాసేపు మౌనంగా ఉంది. ఎలా అనిపిస్తుంది? లేదత్తయ్య, ఆయన స్థానాన్ని నేనెవరికీ ఇవ్వలేను. వెరీ గుడ్, ఇవ్వకూడదు కూడా. అది మన భారతీయ సంస్కృతిలో ఎక్కడ లేదు. పెళ్ళి ఏ విధంగానైనా జరగని తాళికి కట్టుబడి భర్తని సర్వస్వం అని ఆరాధించాలి, పూజించాలి, జీవితాంతం అతని గుండెల్లో పెట్టుకొని చూసుకోవాలి. అంతే, ప్రేమని పంచాలి. అలా పంచితే నీ ప్రేమ నీకు తిరిగొస్తుంది. ఒక్కసారి అలా చేసి చూడవే, నీకే అర్థమవుతుంది వాడిలో మార్పు అనింది సావిత్రి. నేను చెప్పేది అర్థమవుతుందా సీత? నీ ప్రేమని వాడికి పంచవే, అప్పుడు వాడి మనసులో ప్రేమ చిగురుస్తుంది. అర్థమైందా కాలేదా? చెప్పాడు. ఎలా పంచాలత్తయ్యా? దీని తిక్క నాకెక్కించేలా ఉంది. నాకు తెలీదే, నీ సంసారాన్ని నువ్వే చక్కబెట్టుకోవాలి. అది ఒకరి చెబితే రాదు, నీకు నువ్వే ఆలోచించుకో అని చెప్పి సీతతో అరిచి అలసిపోవడంతో రెస్ట్ తీసుకోవడానికి తన రూమ్కి వెళ్ళింది సావిత్రి. సావిత్రి చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ ఉండిపోయింది సీత.
అంతలో ధీర్ ఆఫీస్ నుండి లోపలికి రావడం చూసిన తను చైర్లో కూర్చున్నదల్లా లేచి నిలబడింది. కళ్ళు కిందకి దించి ధీర్ ఆమెను కోపంగా చూస్తూ అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోతుంటే సావిత్రి చెప్పిన మాటలు గుర్తొచ్చి పరుగున ధీర్ దగ్గరికి చేరి అతని చేతిలో ఉన్న బ్యాగ్ తీసుకుంటుండగా షార్ప్గా చూశాడు ధీర్. అలా చూడగానే పట్టుకున్న బ్యాగ్ని వదిలేస్తుండగా, సీత వాడు చూస్తే వదిలేస్తావా అనేది సావిత్రి. అప్పుడే బయటకొస్తూ వదలను అన్నట్లు గట్టిగా పట్టుకుంది సీత. సావిత్రి ఫేస్లో గర్వపు నవ్వు వచ్చి చేరింది. తల్లిని సీతని షార్పుగా చూసి వెళ్ళిపోయాడు ధీర్. సావిత్రి దగ్గరకొచ్చి సీతకి హైఫై ఇచ్చింది. ఓ వాడి అవసరాలు నువ్వే తీర్చాలి అంటూ రూమ్కి పంపింది సావిత్రి. ఆయనేమైనా అంటారేమో అన్నట్లు చూస్తున్న సీతని, అంటే మాత్రం నీ మొగుణ్ణి వదిలేస్తావా అనింది సావిత్రి. లేదత్తయ్య వదలను. వెరీ గుడ్, వెళ్ళిక. సీత అక్కడి నుండి వెళ్తే అప్పుడే లోపలికి వస్తున్న ప్రతాప్, ఏంటి సావిత్రి కొడుకు మీద దండయాత్ర ప్రకటించావా ఏంటి? కోడల్ని అలా పంపిస్తున్నావు? కోడల్ని కొడుకు దగ్గరికి కదా పంపించాలి, వేరే వాళ్ళ దగ్గరికి పంపిస్తే చెండాలంగా ఉంటుంది అనింది సావిత్రి. వేరే వాళ్ళ దగ్గరికి అంటే తమరి పుత్రరత్నం వేరే వాళ్ళకిచ్చి పెళ్లి చేస్తాడంట, అందుకే అలా చేయకుండా ఇలా చేయాల్సి వస్తుందండి అనింది సావిత్రి. ఏంటి కోడలికి వేరే పెళ్లి చేస్తాడా? అంతా వాడిష్టమేనా? అదే కదా నా బాధ కూడా. అందుకే నా ఇంట్లో ఉన్న బంగారాన్ని వదులుకోవడం ఇష్టం లేక కొడుకు మీదకి వదిలాను. సర్లే చేస్తుంది బానే ఉంది, కానీ వాడు సీతనేమైనా అంటాడేమో. అంటే అంటాడు, కొన్ని రోజులు తప్పదు భరించాలి. కొన్ని కావాలి అనుకుంటే అది మనకు దక్కే వరకు సహనంగా ఎదురు చూడాలి. నువ్వు చెబుతుంది నిజమే, చూద్దాం సీత ఎలా వాడి మనసు మార్చుతుందో. హే నువ్వేంటి నా రూమ్లో? నిన్ను నాకు దూరంగా ఉండమని చెప్పానుగా, అయినా నా వస్తువులను ముట్టుకోకూడదని చెప్పా కదా, ఎందుకు ముట్టుకుంటున్నావు? అదేంటండి, భర్త ఆలనా పాలన చూసేది భార్యే కదా. ఏంటి ధైర్యం బాగా వచ్చింది, నాకే ఎదురు సమాధానం చెబుతున్నావు? తెలివిగా మాట్లాడుతున్నాను అనుకుంటున్నావా? చచా, నేనెందుకు అలా అనుకుంటాను? అసలు నాకు తెలివి ఉంటే కదా మీ దగ్గర చూపించడానికి అనింది అమాయకంగా ఫేస్ పెట్టి. నీకు తెలివి బాగా ఎక్కువైందే, నా రూమ్ నుండి బయటకెళ్ళు. ఇంకోసారి నా రూమ్లోకి రావాలని చూసావా ఈ ఇంట్లో నుండి గెంటి పడేస్తా. అదేంటండి, తీసుకురావడం మీ వంతే, గెంటేయడం మీ వంతేనా? ఏయ్ shut up, just shut up, get out of here. అంత కోపం ఎందుకు? మీ అవసరాలు తీర్చడానికి వచ్చాను. చెప్పండి, మీకు కాఫీ కావాలా టీ కావాలా? ఏది కావాలో చెబితే చేసి తీసుకొస్తాను. నేను చేసిన వంటలంటే మీకు ఇష్టం కదా, అప్పుడే మర్చిపోయారా అంటున్న సీతని అసహనంగా చూస్తూ కోపంగా ఆమె చెయ్యి పట్టి బయటకు నెట్టేసి డోర్ వేసుకున్నాడు ధీర్. నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోయింది సీత.
ఏంటే అలా నవ్వుతూ వస్తున్నా? నా కొడుకు ఏమంటున్నాడో? ఏమనలేక తన రూమ్ నుండి బయటకు గెంటేశాడత్తయ్య. వాడలా గెంటేశాడని నువ్వు ఊరుకుంటావా సీత? అదేంటత్తయ్యా, తన రూమ్ నుండి గెంటేశాడని నా భర్త మీద యుద్ధం చేయడం ఆపేస్తానా? అస్సలు ఆపను. బిడ్డ ఏడుస్తుందని తల్లి తినిపించకుండా ఊరుకుంటుందా? బలవంతంగానైనా కడుపు నింపేస్తుంది కానీ. అబ్బా, ఇప్పుడు కరెక్ట్గా మాట్లాడావే. వాడు దూరం పెడుతున్నాడని నువ్వు దూరంగా ఉంటే మీ ఇద్దరి మధ్య దూరం తప్ప ఇంకేముండదు. వాడు ఎంత దూరం పెడితే నువ్వు అంత దగ్గరవ్వు. ఏదో ఒకరోజు వాడే నీకు దగ్గరవుతాడు అనింది సావిత్రి. ఆమె మాటలకి సీత అలాగే చూస్తూ ఉండిపోయింది. ఏంటి సీత అలా చూస్తున్నావు? ఏం లేదత్తయ్య, ఏ అత్తనైనా కొడుక్కి సపోర్ట్ చేస్తుంది కానీ మీరు మాత్రం కొడుకు కంటే ఎక్కువగా కోడలికి సపోర్ట్ చేస్తున్నారు. ఇంత మంచి అత్తయ్య దొరికినందుకు చాలా సంతోషంగా ఉంది అనింది సీత సావిత్రిని అలాగే చూస్తూ. ఏంటి సీత అలా మాట్లాడుతున్నావు? పొగుడుతున్నావా నన్ను? మిమ్మల్ని పొ పొగడాల్సిన అవసరం లేదత్తయ్య, నిజం చెబుతున్నాను. సర్లే, ముచ్చట్లలో పడి వాడి గురించి మర్చిపోతున్నాం కానీ తీసుకెళ్ళు అనింది. కాఫీ ఇస్తానంటేనే రూమ్ నుండి బయటకు గెంటేశాడు అనింది నవ్వుతూ. గెంటేస్తే మాత్రం ఏమవుతుంది, ఇప్పుడు తీసుకెళ్ళు, ఎలా తాగడో నేను చూస్తాను అని భరో భరోసా ఇచ్చింది. మళ్ళీ గెంటేస్తే ఏం చేస్తారత్తయ్య? చేసేదేముంది, వాడు దిగొచ్చే వరకు మన ప్రయత్నాలు ఆపకుండా చేయడమే. సరే అత్తయ్య అంటూ కిచెన్లోకి వెళ్ళింది. కాఫీ కలిపి ఒకటి సావిత్రికి, అప్పుడే కిందకు దిగుతున్న ప్రతాప్కి ఇచ్చి డన్ అంటూ అత్తకి తమ్ము చూపించి ధీర్ గదిలోకి వెళ్ళింది సీత. ఏంటి అత్త కోడలు ఏవో ప్లాన్స్ వేస్తున్నారు? పెద్ద పెద్ద ప్లాన్స్ వేయడం మాకు ఎక్కడ చేతనవుతుంది, ఏవో మా వల్ల ఏవి చేస్తున్నాం అనింది. ధీర్ రూమ్ డోర్ ఓపెన్ చేసుకొని లోపలికి వెళ్ళింది సీత. డోర్ సౌండ్కి తల తిప్పి చూశాడు ధీర్. ఏవండి, ఇదిగో కాఫీ. నిన్ను నా రూమ్కి రావద్దని చెప్పాను కదా, ఎందుకు వచ్చావు అంటూ అరిచాడు. అదేంటండి, మీతో రొమాన్స్ చేయడానికి వచ్చాను అనుకుంటున్నారా? కాఫీ ఇచ్చి వెళ్దామనొచ్చాను అనింది సీత అమాయకంగా ఫేస్ పెట్టి. ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు, నీ కాఫీ వద్దు, నువ్వు వద్దు, పోయి ఇక్కడ నుండి అన్నాడు ధీర్ కసురుతూ. నిజంగా వద్దా? ఒకసారి స్మెల్ చూసి చెప్పండి అనింది కాఫీ ముక్కు దగ్గర పెట్టి. కాఫీ అరోమా అతని ముక్కు పుటాలని తాకుతుంటే టెంప్ట్ అవుతూ కళ్ళు మూసుకున్నాడు ఆస్వాదిస్తున్నట్లుగా. తాగుతారా అనింది గ్లాస్ అటు ఇటు తిప్పుతూ. సీత ఓవర్ యాక్షన్కి కోపం వచ్చి, ఏయ్ ఈ తొక్కలో కాఫీ నాకేం అవసరం లేదు, పోయి ఇక్కడ నుండి అన్నాడు సీరియస్గా. ఎందుకు అలా చేస్తున్నారు? నేను పెట్టిన కాఫీ అంటే మీకు ఇష్టం కదా, మీరు నా చేతి కాఫీ తాగక నా కాఫీ వెలవెలబోతోంది తెలుసా అనింది డ్రామాటిక్గా. కాఫీ పట్టుకున్న చేతిని వెనక్కి మడిచి దగ్గరికి లాక్కొని, ఏంటే ఊరుకుంటున్నాను కదా అని ఎక్కువ చేస్తున్నావు అంటున్న అతని వెచ్చటి శ్వాస ఆమె సున్నితమైన మెడకి తగులుతుంటే ఒళ్ళంతా జివ్వుమంది.
ఏంటే అలా బిగుసుకుపోయావు? ఇప్పటిదాకా ఏదో మాట్లాడావు, ఇప్పుడేంటి నోట మాట రావట్లేదా? మాట్లాడు అంటూ నా ఆమె నోటి నుండి ఎలాంటి సౌండ్ లేదు. ఆమె చేతిలో ఉన్న కాఫీ తీసి వీపు మీద చురగపెట్టాడు. అప్పుడు ఈ లోకంలోకి వచ్చి హా అంటూ అరిచింది. ఆమె అరుపుకి కన్నింగ్ స్మైల్ ఇచ్చాడు ధీర్. ఇంకోసారి నా రూమ్లోకి వస్తే చంపుతా, పో ఇక్క నుండి, నీ కాఫీ వద్దు ఏమీ వద్దు అంటూ కాఫీ తీసి తన చేతిలో పెట్టి బయటకి గెంటేశాడు. ఏడుపు మొహం పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోయింది సీత. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి గైస్. ఇలాంటి మంచి మంచి స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for listening.